నా పేరు రాహుల్. నాకు ఓ స్నేహితుడు ఉన్నాడు. అతని పేరు కిషోర్. మా ఇద్దరికీ ఒక దారి మళ్లీ కలిపింది. ఆ రోజు మేము మరిచిపోలేము. మా గ్రామానికి దగ్గర్లో ఒక పాతగది ఉంది. ఆ గది గురించి ఎన్నో కథలు వినేవాళ్లం. ఒకసారి కిషోర్ నా దగ్గరకు వచ్చి,
రాహుల్, ఆ గది లోపల ఏముందో తెలుసుకుందామా?
అన్నాడు. నేను తొలుత సంకోచించాను, కాని అతని ఉత్సాహం నన్ను కూడా ఆకర్షించింది. మేము రాత్రి 10 గంటలకు ఆ గదికి వెళ్ళాం. అప్పుడు చుట్టూ నిశ్శబ్దం ఉండేది. ఆ గదికి దగ్గరగా వెళ్లడం కొంచెం భయం వేసింది. కాని కిషోర్ ధైర్యంగా తలుపు తెరిచాడు. మేము అంతటా చూసాం, కాని ఎలాంటి ఆచూకీ కనిపించలేదు. అప్పుడు ఒక్కసారిగా ఒక చల్లని గాలి మమీదకు వచ్చింది. అది చల్లగా, భయంకరంగా అనిపించింది. కిషోర్ కళ్లలో ఏదో భయం కనిపించింది. కాని మేము వెనక్కి వెళ్లలేదు. క్రమంగా గది అంతా వెతికాము. ఇంకొక గదిలో ఒక పాత పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో రహస్య భాషలో కొన్ని పదాలు ఉన్నాయి. కిషోర్ అక్షరాలు చదువుతూ వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో ఒక్కసారిగా చుట్టూ వెలుతురు ఆరిపోయింది.
రాహుల్, ఇది ఏమిటో తెలుసుకోవడం ఆపుదాం, కిషోర్ అరిచాడు.
కాని నేను మరింత ఆతృతంగా మారాను. నేను ఆ పుస్తకంలో ఇంకా చూస్తూనే ఉన్నాను. అప్పుడు పుస్తకం పేజీలు గాలికి తిప్పుకుంటూ ఓ బలమైన శబ్దం.
అప్పుడు ఒక్కసారిగా గది తలుపు బారించుకుంది. ఒక పెద్ద బంగారు పాత్ర ఆ గదిలో కనబడింది.
ఇది ఏదో ప్రమాదకరమై ఉంటుందని నాకు అనిపిస్తోంది.
కాని నేను ఆ కాంతిని అద్భుతంగా చూసి ముందుకు అడుగులు వేశాను. కిషోర్ కూడా నా వెంట వచ్చింది. ఆ బంగారు పాత్రను తెరిచి చూడగానే మేము అందులో ఒక పాతనోటు దొరికింది. ఆ నోటులో,
నిజమైన ధనం మీ హృదయంలో ఉంది. దయ, ప్రేమ, నిజాయితీ, ఈ మూడు ధనాలు మీకు జీవితంలో సరైన మార్గం చూపిస్తాయి.
ఆ అక్షరాలు చదువుతూ మా ఇద్దరికీ ఆహ్లాదం కలిగింది. మా భయాలు, సందేహాలు అన్నీ కొట్టుకుపోయాయి. ఆ గది నుండి బయటకు వచ్చేసరికి మేము ఎప్పుడు లేని విధంగా సంతోషంగా, మనసులో నిండుగా ఫీలయ్యాము. అప్పటినుండి నేను, కిషోర్ ఇద్దరం కూడా నిజాయితీ, ప్రేమ, దయలతో జీవితం గడపడానికి ప్రతిజ్ఞ చేశాము. ఈ సంఘటన మా జీవితాలను మార్పించింది.
ఈ కథ మనకు గుర్తుచేస్తుంది, నిజమైన ధనం మన హృదయంలో ఉన్నదని. దాన్ని కనుగొనడం, ప్రేమతో, దయతో జీవించడం మన సంతోషానికి మించని ధనం.